Hello guys, welcome back to our YouTube channel Mitrama Prayanama. So మిత్రులారా, ఈరోజు మన ప్రయాణం వచ్చేసి స్వామి శరణమయ్యప్ప, ఓం నమః శివాయ. స్వాములు, ఈరోజు అయితే ఇక్కడ పూసపల్లి గ్రామంలో మనకు వచ్చేసి అగ్నిగుండ మహోత్సవం అయితే ఎన్ని గంటలకు స్వామి?
స్వామి తొమ్మిది అవుతుంది స్వామి.
తొమ్మిది గంటల వరకు అయితే, అంటే పూజ ఏడు గంటల నుంచి అయితే స్టార్ట్ అవుతుంది ఇక్కడ కార్యక్రమం.
పూజ గిట్లా అవుతుంది స్వామి.
సో మీరు చూసుకోవచ్చు, ఇప్పుడే కార్యక్రమాలు అయితే స్టార్ట్ చేసిర్రు. సో ఆ ప్లేస్లోనైతే మనకు అగ్నిగుండము అండ్ లైటింగ్ ఇప్పుడే పెడుతున్నారు, కరెంట్ కూడా వస్తుంది. అక్కడ మీరు చూసుకోవచ్చు, అక్కడ వచ్చేసి పడిపూజ కార్యక్రమం ఉంటుంది. సో అక్కడికి వెళ్ళి అయితే ఒకసారి చూద్దాం అక్కడ ఎట్లుంటుందో చూడండి. అందరైతే కట్టేసుకున్నారు ఆల్రెడీ.
ఏంటి అది కట్టేసుకుని బ్యానర్ స్వామి.
సో ఫ్లెక్సీలు, బ్యానర్స్, బ్యానర్లు కట్టేసుకున్నారు. మనది వద్దంటావా స్వామి?
మనం వచ్చేస్తాం స్వామి, శివస్వాములు కూడా వచ్చేస్తారు.
కాదు సాయి, అంత వంట గిన్నెలు తెచ్చిర్రా అన్న సంత.
ఆహా, సాయంత్రం నైట్ ఉంటుంది స్వామి సాములకు. ఇట్లా ఇది ఇక్కడ యేసుక్రీస్తు కూడా ఉన్నది.
అక్కడ ఆటో లాగాలి, అక్కడ గిన్నెలు స్వామి.
ఇక్కడ మీరు చూసుకోవచ్చు, స్వామివారి యొక్క మండపం అయితే వర్క్ అయితే స్టార్ట్ చేశారు. ఈవినింగ్ టైంలోనైతే స్టార్ట్ అవుతుంది కదా, సో ఇప్పటి నుంచి అయితే వర్క్ అయితే చాలా ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తున్నారు. ఈ తాళ్ళపూసపల్లి గ్రామంలో ప్రతిసారి కూడా చేస్తూ ఉంటారనమాట అగ్నిగుండ మహోత్సవం. కానీ ఇది ఈ ఇయర్లో ఫస్ట్ సారి, అంటే సరౌండింగ్స్ మహబూబాబాద్ జిల్లాలోనే ఫస్ట్ టైం ఇక్కడైతే పెట్టడం జరుగుతుంది కాబట్టి సాములు అయితే చాలా ఎక్కువ మంది వస్తారని అయితే మా అంచనా. సో నైట్ వరకు అయితే మీరు కూడా చూడండి, ఇదంతా నిండిపోయే ఛాన్స్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది అని అయితే మేము అనుకుంటున్నాము. సో ఏ విధంగా ఉంటుందో మీరు కూడా చూడండి, స్కిప్ అయితే చేయకండి స్వాములు. స్వామివారి యొక్క మండపం వచ్చేసి ఇప్పుడు మీకు కనిపిస్తుంది కదా, మొత్తం అరటి చెట్లతోనైతే చేయడం జరుగుతుంది. చాలా స్పెషల్గా ఉంటుంది అనమాట అరటి చెట్టుతోని. పైనున్న తోలుని కనుక మనం తీసినట్టయితే లోపల చాలా వైట్ కలర్లో అయితే రావడం జరుగుతుంది.
మూడు వల్ల స్వామి
అవును స్వామి,
ఎంతమంది ఉన్నారు స్వామి మీరు?
ఏడుగురం.
రండి.
ఉమ్.
సో మనకు వచ్చేసి అయితే అది అయ్యప్ప మండపం అయితే కనిపిస్తుంది కదా, అక్కడ అయ్యప్ప మండపం వస్తుంది. అండ్ వచ్చేసి మనకు ఇదంతా సాములతో నిండిపోతుంది. నైట్ అయితే బీభత్సంగా ఉంటుంది అనుకుంటా. మీరైతే వెయిట్ చేయండి.
యూట్యూబ్లో ఇస్తామని యూట్యూబ్లో ఇస్తారు సార్ మీరు?
వీడియో వీడియో అయితే చాలా బాగుంటుంది. అయ్యప్ప స్వామి భజనలతో మాత్రం మామూలుగా ఉండదు ఇవాళ. సో మీరైతే స్కిప్ కొట్టకుండా కంపల్సరీ ఫుల్ వీడియో అయితే చూసేయండి.
మాకు యూట్యూబ్ యాభై వస్తాము.
సో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇప్పుడు మనం అగ్నిగుండం అగ్నిగుండం తొక్కాలంటే ఇప్పుడు చూడండి స్వామి వెళ్తాడు. స్వామి ఎట్లా వెళ్తావో చూపి, వెళ్ళా వెళ్ళు అటు నుంచి వెళ్ళు.
ఇలా వెళ్తామండి.
సో ఇది వచ్చేసి దారి అన్నమాట. స్వాములు వెళ్ళాలంటే ఫస్ట్ వచ్చేసి ఆ దారిలో వెళ్తారు. సో బా ఇది మొత్తం కుచ్చుకుంటానే స్వామి ఘోరంగా. కార్పెటర్ ఎత్తేనే బాగుంటుంది. ఏ అది కావాల్సుకునే పెట్టిరు నాకు తెలిసి. ఇదంతా నిండైన తర్వాత అక్కడ ఆపుతారు కావచ్చు. సో ఫైనల్గా ఇదైతే అగ్నిగుండం జరిగే ప్లేస్. సో ఇక్కడే మనకైతే నైట్ అగ్నిగుండం అయితే జరుగుతుంది. ఇక్కడ నుంచే మన ఇక్కడ నుంచి ఈ కార్నర్ నుంచి ఆ కార్నర్ వరకు అయితే పెద్ద బుంద తీస్తారు.
ఇటు నుంచి అటు వెళ్ళాడు స్వామి. స్వామి స్వామి మామూలు సంవత్సరం కాదు స్వామి,
ఏ తొక్కొక సామా ఆల్రెడీ ఆడైనా పూజ ఇట్లా చేసిరేమో. సో ఆ కర్రలు మీరు చూడొచ్చు, కర్రలు కూడా మీకు చూపిస్తా చూడండి. మామూలుగా లేదు అసలుకి. అందరైతే ఫ్లెక్సీలు కట్టుకుంటారు అయ్యప్ప స్వాములు కాలే.
ఈ స్వామి మనం కూడా ఏంటి స్వామి, ఈ స్వామి ఈ నిప్పులో ఉన్నాము అల్లేస్తాం స్వామి స్వామి శరణం.
సో ఈ కర్రలతోనైతే మనకి ఇక్కడ ఇక్కడ పెడుతున్నారు. ఇది ఓవరాల్ వ్యూ వచ్చేసి. సో నైట్ అయితే మీకు చూపిస్తా చూడండి. నైట్ అయితే మామూలుగా ఉండదు అసలుకి, అదిరిపోతుంది. ఇప్పుడు మార్నింగ్ కాబట్టి ఇంకా సాములు ఎవరు రాలే. ఇక్కడ వర్క్ చాలా స్లోగా నడుస్తుంది ప్రజెంట్ వచ్చేసి. ఇది ఇక్కడ వాతావరణం ప్రజెంట్. మార్నింగ్ పొజిషన్ అయితే ఈ విధంగా ఉంది. మళ్ళీ ఒకసారి అయితే మనం సాయంత్రం మూడు గంటలకు అట్లా వచ్చేద్దాము. సో ఇప్పుడైతే మళ్ళీ రిటర్న్ వచ్చామన్నమాట త్రీ ఓ క్లాక్ అట్లా. ఇప్పుడే స్టార్ట్ అయింది, మీరు ప్రోగ్రామ్ చూసుకోవచ్చు. ఈ టైంలోనే అగ్నిగుండం అనేది స్టార్ట్ చేస్తే, అంటే కట్టెలకు నిప్పు అనేది పెట్టడం జరిగితే నైట్ వరకే అవన్నీ మనకు కావాల్సిన విధంగా తయారవుతాయి అనమాట. అంటే పెద్ద పెద్ద బొగ్గులాగా తయారవుతాయి. సో ఇప్పుడే స్వామివారి యొక్క చేతులతోనైతే దాన్ని అంటియడం జరుగుతుంది కర్రలని చూడండి.
జ్యోతి స్వరూపనే స్వామి శరణం, భగవాన్ శరణం, దేవన్ శరణం, దేవన్ పాదం, స్వామి పాదం, స్వామి పాదం, స్వామి. ఏ సముద్రం శ్రీధర్మ శాస్త్రానే స్వామి.
స్వాములు కొంచెం ఇక మాకు స్పేస్ ఇవ్వాలి. స్వామి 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 చూసి చూసి పెట్టి ఒక్కరు పెట్టండి. దయచేసి తన ఉంటారు. అన్నస్వామి అన్నస్వామి ఇటు ఈ ఈ- ఈ పక్క రావాలి, ఆ పక్క ఇదంటే వాళ్ళే ఉండాలి లోపల మనం అప్పుడు అయిపోయి అయిపోయాక
ఎవరు అంటానో అని తెలుసుకోవాలి నువ్వు.
ఇక పె- పెద్దల చిన్నల వానే కాదు, దయచేసి అయితే అర్థం చేసుకొని బాధపడకండి.
ఇట్లా బట్టి ఊపినా కూడా నువ్వు అదో అన్నదాని అనాలి అంతే. దెబ్బకే సాగు అటు నడిపోవాలి. అంతే ఒకళ్ళు ఎందుకన్నా మనమే అంటాం.
ఏ, పోయిన సంవత్సరం అన్నస్వామి నేనే కొంచెం బాధపడ్డా కాబట్టి సగం బాధ కష్టం అప్పటికే మనకు అదైంది. నాలుగు వాటర్ క్యాన్లు రెండు జగ్గులు పెట్టామని చెప్పిన వీళ్ళకి. ఇప్పుడు వాటర్ can అదే పోయినసారి ఒక క్యాన్ కోసం ఉరకలే మధ్యలోకి.
వచ్చిన స్వాములందరూ కూర్చోవడానికి ఈ విధంగా పరదాలు అయితే అరేంజ్ చేయడం జరుగుతుంది. అండ్ వచ్చేసి ఇక్కడ మనకు కావాల్సిన అల్పాహారానికి సంబంధించిన వంట అయితే ఇక్కడ చేస్తున్నారు ఫ్రంట్ సైడ్. మా కుటీరానికి వెళ్ళి ఫాస్ట్గా పూజ కంప్లీట్ చేసుకొని అయితే మళ్ళీ మనం ఇక్కడికి వచ్చేద్దాం. పూజ కంప్లీట్ చేసుకొని ఇప్పుడే ఇక్కడికి రావడం జరిగింది. పార్కింగ్ ఇక్కడ పెట్టండి, పక్కన ఉంటుంది. పార్కింగ్ మనకు వచ్చేసి త్రీ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో అయితే పెట్టడం జరిగింది. భక్తులు అయితే అనుకున్న దానికన్నా చాలా ఎక్కువ మంది అయితే వచ్చిర్రు అని అయితే ఇక్కడనే అర్థమైపోతుంది. ఆహా,
జగమంతా ఒకటే
ఒకటి సాయి దేవుడే. బా ఇడ్లీ పాత్రలు చిన్న చిన్నవి పెట్టారు సాములు.
ఇక మొత్తం ఇక ఫేస్బుక్ పెడతారు బాబు.
అంతా ఒకటే.
అయోధ్యపురమున రాఘవేంద్రునిగా రాఘవేంద్రుడిగా శబరీ తీరమున స్వామి అయ్యప్పగా వేద మక్కా మదీనా తానై వెలిగే గురునానకై యేసుక్రీస్తువై విశ్వమంతటి సాయినాథుడే. జగమంతా ఒకటే, సర్వము సాయినాథుడే. సకలము సాయి దేవుడే, సర్వము సాయినాథుడే.
జై బోలో జగదంబే మాతాకి, అమ్మలగన్న అమ్మకి, ఆది పరాశక్తికి జై దుర్గా, జై దుర్గా. అమ్మ ఇక్కడ ఉన్నది దాదాపు స్వాముల కంటే సివిల్ల కంటే అమ్మ మాతలు అక్క మాతలు ఎక్కువ ఉన్నారు. మీరు రెండు చేతులు అమ్మ ఒక్కసారి మీరు రెండు చేతులు అమ్మవారిని తలుసుకుంటూ జై బోలో అంబే మాతాకి. లేదమ్మా, మీరు ఇక్కడ వరకు మోస్తే మీకే దండం పెట్టుకున్నట్టు పై వరకు కానిస్తారు. ఒకరిపై ఆ స్వామివారి కృపా కటాక్షాలు ఉంటాయి. స్వామి మీరు కూడా అన్న అన్న స్వాములు దయచేసి ప్రతి ఒక్కరు విఐపి గ్యాలరీలో నిలబడ్డ సివిల్ అన్న స్వాములు మీరు కూడా అన్న స్వామి చలి పెడుతున్నట్టుంది. ఒక్క రెండు పాటల తర్వాత అందరికీ చెమటలు వస్తాయి. మా మీరు కూడా బోలంబే మాతాకి జై, బోలో జగదంబే మాతాకి స్వామి. మీరు అనకండి స్వామి, వాళ్ళు అంటారు స్వామి.
ఆ పరమశివునికి చిన్న బిడ్డ దుర్గమ్మ వచ్చిందే, బెజవాడ దుర్గా భవానీ. అమ్మ వచ్చిందే దుర్గమ్మ వచ్చిందే, బెజవాడ దుర్గా భవానీ వచ్చిందే. అమ్మ వచ్చిందే తల్లి వచ్చిందే, బెజవాడ దుర్గా భవానీ వచ్చిందే. అమ్మ వచ్చిందే తల్లి వచ్చిందే, బెజవాడ దుర్గా భవానీ వచ్చిందే. అమ్మ వచ్చిందే తల్లి. ముఖమంతా పసుపు తోడ ఎర్రాని బొట్టు పెట్టి, కళ్ళకు గజ్జలు కట్టుకొని, కళ్ళకు కాటుక పెట్టుకొని, కళ్ళకు గజ్జలు కట్టుకొని, కళ్ళకు కాటుక పెట్టుకొని.
జై బోలో కృష్ణ భగవాన్ కి జై బోలో కృష్ణ భగవాన్ కి.
రండి అభిషేకం చేద్దామురా రండి, మన అయ్యప్ప స్వామికి అభిషేకం చేద్దామురా రండి.
గోవుల మందకు మనమే వెళ్ళి, మనమే వెళ్ళి, మనమే వెళ్ళి, గోవుల మందకు మనమే వెళ్ళి.
జ్యోతి స్వరూపనే మకర జ్యోతియే. ఓం శ్రీ హరిహర సుతనానంద చిత్తనయనయ్యప్ప స్వామియే శరణమయ్యప్ప. ఓం శ్రీ హరిహర సుతనానంద చిత్తనయనయ్యప్ప స్వామియే శరణమయ్యప్ప. ఓం శ్రీ హరిహర సుతనానంద చిత్తనయనయ్యప్ప స్వామియే శరణమయ్యప్ప.
స్వామి శరణం, భగవాన్ శరణం, భగవతి శరణం, దేవన్ శరణం, దేవి శరణం, దేవను పాదం దేవి పాదం, స్వామి.
అభిషేకపు సమయాన నేనెలా ఉండని, అభిషేకపు సమయాన నేనెలా ఉండని, అయ్యప్ప నీ కరుణ నా జన్మంతా. అయ్యప్ప స్వామియే శరణం శరణం అయ్యప్ప శరణం శరణం.
ఒక పక్క పూజ జరుగుతున్నా కూడా ఇంకో పక్క మీరు చూసుకోవచ్చు, అగ్నిగుండానికి అయితే అందరూ ఆల్రెడీ సాములు అయితే బీభత్సంగా లైన్ అయితే కట్టడం జరిగింది. ఆల్రెడీ ఒకరినొకరు తోచుకోవడం కూడా స్టార్ట్ అయిపోయింది ఇక్కడ. ఈ ఊర్లో ఉన్న స్వాములు అయితే ఆల్మోస్ట్ ఒక ఫార్టీ మెంబర్స్ వరకు అయితే మాల వేయడం అయితే జరిగింది. సో దాంతోపాటుగా ఈ విలేజ్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా వాళ్ళకు తోచిన సహాయం చేసి ఈ కార్యక్రమాన్ని అయితే చేయడం జరుగుతుంది. కానీ ఇక్కడ కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ అయితే చాలా భయంకరంగానైతే జరిగినాయి. తొక్కిసలాట కూడా జరిగే అంత సిచ్యువేషన్ అయితే వచ్చింది. ఎందుకంటే నేను కూడా లైన్లో అయితే ఉండడం జరిగింది. సో ఆ సీన్లు అయితే మీరు ఖచ్చితంగా చూడండి ఏ విధంగా ఉంటుందో. ఇలాంటి కార్యక్రమాలకు వెళ్ళినప్పుడు స్వాములందరూ కూడా భజన టైంలో కూడా అక్కడ ఉండి హారతి తీసుకున్న తర్వాత ఇక్కడికైతే వస్తే చాలా బాగుండేది. బట్ పూజ జరిగే ప్రదేశంలో చాలా తక్కువ మంది ఉన్నారు. ఇక్కడ లైన్లో మాత్రం చాలా భయంకరంగా ఆల్రెడీ లైన్లో అయితే నిల్చోవడం జరిగింది.
ఒకటవ మెట్టు శరణ పునయ్యప్ప, రెండవ మెట్టు శరణ పునయ్యప్ప, ఒకటవ మెట్టు శరణ పునయ్యప్ప. స్వామి నక్షత్రహారతి ఇదిగో అయ్యప్ప,
ఛత్రహారతి ఇదిగో అయ్యప్ప,
నక్షత్రహారతి ఇదిగో అయ్యప్ప,
ఛత్రహారతి ఇదిగో అయ్యప్ప.
అదుగోవా నారాయణ తనయ
రావా నారాయణ తనయ
స్వామి శరణం అయ్యప్ప, స్వామి శరణం అయ్యప్ప.
అయ్యప్ప తనయ.
శంకరాయ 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 మంగళం,
శంకరి మనోహరాయ శాశ్వతాయ మంగళం, శివరాయ మంగళం, దత్తాత్రేయ మంగళం, రాజరామ మంగళం, రామకృష్ణ మంగళం, అయ్యప్ప మంగళం, మణికంఠ మంగళం, శబరీశ మంగళం, శాస్తాయ మంగళం, మంగళం మంగళం నిత్యజయ మంగళం, మంగళం మంగళం నిత్య శుభ మంగళం, వీరులకు వీరమణి కంఠులకు జయమంగళం నిత్య శుభమంగళం, రాజాది రాజులకు రాజా కుమారులకు జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం.
భూతనాథ సదానంద సర్వభూత దయాపర రక్ష రక్ష మహాబాహు శాస్త్రతుభ్యం నమో నమః.
ఈ విలేజ్లో ప్రోగ్రామ్ చేసిన వాళ్ళైతే చాలా పెద్ద ఎత్తున అయితే చేయడం జరిగింది. కాకపోతే ఏంటంటే స్వాములని అనుకున్న దానికన్నా ఇంకో పది రెట్లు ఎక్కువ వచ్చేసరికి వాళ్ళు మెయింటెనెన్స్ చేయడం చాలా ఇబ్బందికరంగానైతే మారింది. ఎందుకంటే ఒక్కో స్వామి లైన్లో ఉంటున్నాడు, ఇంకో స్వామి ఏమో దొంగతనంగా వేరే దారిలో నుంచి పోవడం జరుగుతుంది. అంటే మాల వేసుకొని కూడా ఒక స్వామిని ఇంకో స్వామిని మోసం చేయడం అంటే నాకు తెలిసి అయితే ఇదే అనుకుంటున్నాను నేనైతే. అందరూ కూడా సవ్యంగా లైన్లో వెళ్ళినట్టయితే ఎలాంటి డిస్టర్బెన్స్ అయితే వచ్చేది కాదు. కానీ లైన్లో ఉన్న స్వాములు కాకుండా లైన్లో నిల్చున్న తర్వాత మళ్ళీ వేరే స్వాములు వచ్చి లేదు ఇక్కడ ఎందుకు నిల్చున్నావు, వేరే దగ్గర నుంచి వేరే దగ్గర నుంచి నీకు దొంగదారి చూపిస్తా అని చెప్పి ఆ స్వామిని మంచిగున్న స్వామిని కూడా అడ్డమైన దారిలో తీసుకెళ్ళి చాలా ఇబ్బంది, అంటే లైన్లో ఉన్న వాళ్ళని కూడా ఇబ్బంది అయితే పెట్టడం జరిగింది. అదొక్కటే ఇక్కడ ఫెయిల్యూర్ అనమాట. ఇంకా అన్నీ అయితే సూపర్గా అయితే జరిగినాయి. కానీ అక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా అగ్నిగుండం తొక్కడానికి వచ్చిర్రు. సో దాన్ని అయితే ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. సో ఎవ్వరు ఫస్ట్ వెళ్ళిర్రు అనేది మ్యాటర్ కాదు, ఎవ్వరు అందరూ అక్కడికి వచ్చిన స్వాములందరూ అగ్నిగుండాన్ని తొక్కిర్రా లేదా అనేదే మార్క్ అనమాట. సో అట్లా కాకుండా నేను ఫస్ట్ దొక్కినా నేను సెకండ్ దొక్కినా అనేది ఇక్కడ స్వాములు అయితే డిస్కషన్ చేసుకుంటున్నారు. లైన్లో నిల్చున్న స్వామిని వచ్చి ఎగతాళి కూడా చేయడం జరుగుతుంది, నువ్వెందుకు లైన్లో నిల్చున్నావు, లైన్ అవసరం లేదు అక్కడికి రా అని చెప్పి. సో అది కూడా మీరైతే చూడండి ఒకసారి.
పోయిండా?
కర్రలు కర్రలు ఇరిగిపోతాయి. నమః శివాయ.
నువ్వు పోసావు అటు.
ఓ స్వామి శరణం.
స్వామి జాగ్రత్త అయ్యప్పలు.
ఆహా.
ఇంత భారీ ఎత్తున అగ్నిగుండ మహోత్సవాన్ని గ్రాండ్ సక్సెస్ చేసిన తాళ్ళపూసపల్లి గ్రామ ప్రజలకు మా ప్రత్యేక ధన్యవాదాలు మా యూట్యూబ్ ఛానల్ నుంచి. ఇప్పుడు వచ్చేసి అయితే అయ్యప్ప స్వాములకి అల్పాహారం అయితే పెట్టడం జరుగుతుంది. సో అగ్నిగుండ మహోత్సవం కంప్లీట్ అయితే అయిపోయింది. సో దాని తర్వాత వచ్చేసి ఇప్పుడైతే అల్పాహారం అయితే స్వాములకు పెట్టడం జరుగుతుంది అనమాట. అందరూ అయితే లైన్లో కూర్చున్నారు. సో ఇక్కడ సర్వీస్ చేసే వాళ్ళు కొంచెం అయితే ఇబ్బంది పడ్డారు, because ఎందుకంటే అంత లేట్ నైట్ అయిపోయింది. సో కొంతమంది ఉన్నారు, కొంతమంది లేకపోయేసరికి స్వాములు చాలాసేపు వెయిట్ చేసిన తర్వాత అయితే వాళ్ళ అల్పాహారం అయితే తీసుకొని అయితే వెళ్ళడం జరిగింది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఒక చిన్న లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. అండ్ మీరైతే లైక్ అయితే కంపల్సరీ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకో కొంతమందికి అయితే నా వీడియోస్ అయితే షేర్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you so much.